చాలామంది దేవుని పేరు చెప్పుకొని వారి ఆధ్యాత్మిక స్థితిని సమూల నాశనం చేసుకున్న వారు బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు. నేటి సమాజంలో కూడా దేవుని పేరుని అడ్డం పెట్టుకొని, సేవను అడ్డం పెట్టుకొని దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాల్లో జీవిస్తూ దేవుని నామాన్ని అవమానపరిచేవారు ఉన్నారు. ఎలా ఉంది మన ఆధ్యాత్మిక పరిస్థితి? ఆలోచించు. దినములు జరిగిపోతూ ఉన్నాయి, సంవత్సరాలు గతించిపోతూ ఉన్నాయి, కానీ మన ఆధ్యాత్మిక స్థితి ఎక్కడేసావే గొంగలే అంటే అక్కడే ఉంది. ఎదుగు బొదుగు లేని క్రైస్తవ జీవితం, శక్తి లేని క్రైస్తవ జీవితం. ఈనాడు క్రైస్తవులు సాతాను చూస్తే అల్లాడిపోతున్నారు. సాతానుగాడు నిన్ను నన్ను చూస్తే అల్లాడిపోవాలి, మనల్ని చూస్తే వాడు అల్లాడిపోవాలి, మనల్ని చూస్తే వాడు పరుగులెట్టాలి. కానీ వాడిని చూసి ఈరోజు మనం పరుగులెడుతూ ఉన్నాం, వాడిని చూసి మనం అల్లాడిపోతూ ఉన్నాం. ఎందుకు? మనము మండే స్థితిలో లేము గనుక. వాక్యం మనలో పనిచేయటం లేదు.